నమస్తే, welcome to the KR News. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అంట జనాలకి ఏం చేయలేని జగన్ పుట్టినరోజు అంట. నేనైతే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పను. ఓకే, సరే. మనం మొన్న విఎంఆర్ న్యాచురల్స్ హనీ ఐదుగురికి హనీ బాటిల్స్ ఇస్తామనుకున్నాం కదా. మీరు కామెంట్ రూపంలో మెసేజ్లు కింద పెడితే ఇస్తామని చెప్పాం కదా. కాకపోతే కింద మెసేజ్లు చాలామంది పెడుతున్నారు కానీ మాకు కామెంట్లు మాకు ఓపెన్ అవ్వడం లేదు, చూపెట్టడం లేదు. సరే, ఇది ఏదో జరిగింది. కాకపోతే మీరు ఏం చేస్తారంటే నా నెంబర్ అక్కడ మీకు నెంబర్ ఇస్తాను, అలాగే నేను చెప్తాను, 9032141229. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేసి, హాయ్ అని మెసేజ్ చేసి, కేఆర్ న్యూస్ ద్వారా ఇలా మెసేజ్ పెట్టమన్నారు, అడ్రస్ ఇవన్నీ నేను అక్కడ మీరు హాయ్ పెడితే నేను మిమ్మల్ని అడుగుతాను, మీ అడ్రస్ పెట్టండి. ఇదైతే ఇంకా 2-3 రోజుల్లో మీకు పక్కాగా పంపిస్తాం. ఎందుకంటే నాకు ఆ కామెంట్లు అయితే రాలేదు, మీరు పెట్టారు కాకపోతే ఏదో ప్రాబ్లం అనుకుంటా కామెంట్లో. మీరు మళ్ళీ ఇంకొకసారి ఏమనుకోబాకండి లేట్ అయినందుకు. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా డిసెంబర్ 26. ప్లీజ్ మళ్ళీ ఈ వీడియోని చూసి మీరు నాకు నా నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. ఓకేనా? మీరు ఏమనుకోబాకండి, పోయినసారి దానికి అది మనం ఏం చేయలేము అనమాట. అది యూట్యూబ్లో ఏదో సంథింగ్ ప్రాబ్లం అనుకుంటా కామెంట్లది. మీరు ఈసారి మటుకు నా నెంబర్కి పక్కాగా మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేసిన తర్వాత ఆ నెంబర్లో మీ పేర్లు వేసి లాటరీ పద్ధతిలో ఒక ఐదుగురికి హనీ బాటిల్స్ పంపిస్తాను. ఓకేనా? ప్లీజ్ ఒకసారి ఇది ఒకసారి రెస్పాండ్ అవ్వండి. ఓకే, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.